Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న వీడియో ఫ్రెండ్స్, చింతాడ సంత. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వెళ్ళే రూట్లో అయితే ఈ సంత జరుగుతుంది. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు వస్తాయి ఫ్రెండ్స్. ప్రతి శనివారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మంచి మంచి జెర్సీ ఆవులు అయితే ఈ సంతకి ఎక్కువైతే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, నాకు ఎంత వాల్యుబుల్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, దేశీయ ఆవు ఫ్రెండ్స్. 20,000 చెప్తున్నారు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. గత ఈతలో 3-3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా 25 డేస్ అయితే డెలివరీ అవ్వడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ప్యూర్ దేశీయ ఆవు ఫ్రెండ్స్. చూడండి, నాటు ఆవు, బ్లాక్ కలర్లో ఉంది ఫ్రెండ్స్. ఇంతకుముందు 2 ఈతలు అయితే ఈనిందని చెప్పడం జరిగింది. ఇది మూడవ ఈత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు ఫ్రెండ్స్. ఇది రెండవ ఈత. గత ఈతలో 7-7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రేట్ అయితే మనకి 50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, జెర్సీ ఆవు, సెకండ్ లాక్టేషన్. ఇంక డెలివరీ అవడానికి అయితే 20 డేస్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, రెండో ఈత అని చెప్తున్నారు కాదు కానీ ఫ్రెండ్స్, రెండో ఈత కాదు, 3-4 ఈతలు ఉంటాయి ఆవు. మనం ఏది కూడా చూసుకొని కొనుక్కోవాలి, ఎందుకంటే రైతులు ఒక్కొక్కరు అమ్మడానికి తెచ్చారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు. మనం పర్ఫెక్ట్ చూసుకొని కొనుక్కోవాలి ఏ ఆవైనా ఫ్రెండ్స్. ఇది చూడండి, ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత, హెచ్ఎఫ్. రేట్ అయితే 70,000 చెప్తున్నారు, 70,000. ఇంక డెలివరీ అవడానికి అయితే 25 డేస్ టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఖచ్చితంగా ఈయన పాలు ఇస్తుందనే విషయం అయితే మనం చెప్పలేము. హెచ్ఎఫ్ జెర్సీ, ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు, హెచ్ఎఫ్ అన్నారు కానీ cross, HF Jersey cross friends. చూడండి, ఆవైతే చాలా బాగుంది, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన కౌలా ఉంది ఫ్రెండ్స్. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆవైతే చూడండి, రెండవ ఈత ఆవని చెప్పడం జరిగింది. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. దీనికైతే దూడలేదు, పాలు కూడా పూచికి ఇవ్వమని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇది రెండవ ఈత, దూడైతే లేదు. రేటు మనం మాట్లాడుకోవడం విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే హైట్లో తక్కువ ఉంది, భలే ఉంది ఆవు. జెర్సీ అని ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆవుకు చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 25,000 చెప్తున్నారు. 10 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి ఆవు. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, Jersey cross breed, pure Jersey కాదు. పాలు పెరిగే అవకాశం ఉన్నదని చెప్తున్నారు మనకి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆడదోడతో ఉంది. ఇది నాలుగో ఈత అయ్యి ఉండొచ్చు. ఏదైనా ఆవు కొనేటప్పుడు కంపల్సరీ ఏంటంటే ప్రతి ఆవుకు ప్రాబ్లమ్స్, పొదుగు ప్రాబ్లం వస్తున్నాయి కాబట్టి పొదుగు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆవు కంపల్సరీ 4 రొమ్ములు చేయి మీద పిండి చూసుకోవాలి ఫ్రెండ్స్, 4 సమానంగా వస్తున్నాయి లేదనేసి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 1 మంత్ అయితే టైం ఉంది. Jersey cross breed, original Jersey అయితే కాదు. రేట్ అయితే మనకి 30,000 చెప్తున్నారు, 30,000. ఇది రెండవ ఈత అని చెప్పడం జరిగింది. గత ఈతలో 3 3 చొప్పున రోజుకు 6 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత, జెర్సీ ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ. ఇంకైతే 15 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. 40,000 చెప్తున్నారు, 40,000 రేటు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. చూడండి, ఆవు అయితే చాలా బాగుంది, మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. మొదటి ఈత, పాలు ఖచ్చితంగా చెప్పలేము ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. ఆవు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, not ఆవు, ప్యూర్ not ఆవు. కొంచెం షార్ట్గా ఉంది, పొట్టుగా ఉంది ఆవు, సైజు తక్కువ, ప్యూర్ దేశీ ఆవు ఫ్రెండ్స్. రేట్ అయితే మనకు 25,000 చెప్తున్నారు. ఇంకైతే 20 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి. ఇది రెండవ ఈత అని చెప్తున్నారు. గత ఈతలో 3 3 చొప్పున రోజుకు 6 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. కానీ అన్ని పాలు అయితే ఇవ్వదు, ఎందుకంటే దేశీ ఆవు కాబట్టి. నాకు తెలిసి 2, 2.5 అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది రెండవ ఈత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆవు చూడండి, జోసఫ్ తెచ్చాడు మనకి పాత్రమల్స్ నుంచి. ప్రతి వారం తెస్తాడు మనోడు Joseph. Jersey Gir mixing friends. Rate అయితే మనకి 70,000 చెప్తున్నారు, 70,000. ఇంకైతే 1 వీక్ అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు friends. Sai Jersey Gir mixing cross breed, first lactation, మొదటి అయితే ఆవు అయితే చాలా హైట్గా ఉంది. 70,000 చెప్తున్నారు. మనం బేరం ఆడుకోవాలి ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చి ఆవు దగ్గర చూసి. అంటే మంచి మంచి ఆవులు అయితే వస్తాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా జోసఫ్ దని, రెండో ఈత ఆవు అని చెప్పడం జరిగింది. Jersey cross breed, Sahiwal Jersey అవ్వచ్చు మేబీ. ఇది గత ఈతల 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే 10 డేస్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది ఇంక డెలివరీ అవ్వడానికి. రేట్ అయితే 50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ జెర్సీ కాదు, mixing, Sahiwal Jersey mixing friends. చూడండి, ఇది కూడా జోసఫ్ దాని ఆవు, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి గిర్రు, మనకి రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. Jersey Gir mixing, pure Jersey కాదు, ప్యూర్ గిర్ కాదు, మిక్సింగ్. ఇంకైతే 15 డేస్ అయితే డెలివరీ అవడానికి టైం అయితే ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని అయిన విషయం అయితే మనకు తెలియదు, మా ఆయన కూడా చెప్పలేదు. చెప్తారు ఫ్రెండ్స్, చెప్పినంత కాదు. ఇది కూడా జోసఫ్ ఆవే ఫ్రెండ్స్. చూడండి 65,000 చెప్తున్నారు. ఇది మూడవ ఈత ఆవు, జెర్సీ క్రాస్ బీడు. గత ఈతలో రెండు ఈతల్లో కూడా 8 8 చొప్పున రోజుకి 16 లీటర్ పాలు అయితే ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. ఇంకా 20 డేస్ అయితే పైన అయితే టైం ఉందని చెప్పడం జరిగింది డెలివరీ అవడానికి. చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్. ఇది కూడా జోసఫ్ దేని ఆవు, పాతిన వలస నుంచి తీసుకురావడం జరిగింది. మనోడు మంచి మంచి ఆవులు అయితే ఎక్కడ సేకరించి తీసుకురావడం జరుగుతుంది సంతకి. జోసఫ్ డైలీ వస్తాడు ఈ కుర్రాడు, దళారి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి జెర్సీ ఆవు, ఇది రెండవ ఈత. గత ఈతలో 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. కొంచెం బలం తక్కువ మీద అయితే ఉంది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, మనం బేరం చేసుకోవాలి. చాలా బలం తక్కువ మీద ఉంది. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, జెర్సీలో వైట్ ఫ్రెండ్స్. ఒంగోలులో క్రాస్ బీడ్ ఫ్రెండ్స్. చూడండి Ongole Jersey mixing, pure Jersey కాదు, ప్యూర్ not కాదు. ఇది రెండవ ఈత అని చెప్పడం జరిగింది. గత ఈతలో 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే మనకి 30,000 చెప్తున్నారు, మనం బేరం ఆడుకోవాలి. ఎవరు కూడా చెప్పినంత కాదు, మనం ఆవుకు తగ్గట్టు దాన్ని పాలు కెపాసిటీ, దాని కలరు, ఏజ్ అన్ని చూసుకొని మనం బేరం చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరు సంతకు తెచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ రేట్లు అయితే చెప్తారు కంపల్సరీ. మేబీ మీరైనా అవ్వచ్చు, నేనైనా అవ్వచ్చు, రేట్లు అయితే వాళ్ళు చెప్తారు. కానీ మనమైతే ఆవు యొక్క లెక్క మొత్తం చూసుకొని మనం బేరం చేసుకొని చూడాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి 50,000 అయితే చెప్తున్నారు. జెర్సీ ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఆవు. ఇది రెండవ ఈత. గత ఈతలో 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది కూడా 20 డేస్ అయితే పైన అయితే ఉంది డెలివరీ అవ్వడానికి. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి గిర్రు, ప్యూర్ కాదు, క్రాస్ కొంచెం నాట్లో గిర్రు. ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే మనం 35,000 చెప్తున్నారు, 35,000. భలే ఉంది ఫ్రెండ్స్ గిర్రు. ఇంకా డెలివరీ అవడానికి అయితే 15 డేస్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ఇది కూడా ఒంగోలు చూడండి friends, Jersey Ongole cross, pure కాదు. ఇంకా 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. డేట్ అయితే ఆయన లేరు పక్కన, అడిగాం కానీ రేట్ మనకు చెప్పలేదు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, హెవీ మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు.
ఫ్రెండ్స్, ఇది ఈ వారం సంత. మీకు ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ వారం శనివారం సంత, చింతాడ సంత. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మీరైతే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.